Hyderabad వ్యాపారవేత్త కమ్మరి కృష్ణ హత్య కేసు కీలక మలుపు తిరిగింది. కుటుంబ సభ్యులే కృష్ణను హత్య చేయించినట్టు ప్రాథమిక విచారణలో నిర్ధారించారు పోలీసులు. కమ్మరి కృష్ణ కదలికల్ని తెలుసుకుని హత్య చేయించినట్టు గుర్తించారు. ఇద్దరు కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఆస్తి తగాదాలతో పాటు రెండో పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో కమ్మరి కృష్ణ హత్య జరిగినట్టు చెబుతున్నారు పోలీసులు. Hyderabad వ్యాపారవేత్త కమ్మరి కృష్ణ హత్య కేసు కీలక మలుపు తిరిగింది. కుటుంబ సభ్యులే కృష్ణను హత్య చేయించినట్టు ప్రాథమిక విచారణలో నిర్ధారించారు పోలీసులు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, ఈ కేసులో అప్డేట్స్ ఏంటి?
భోగి కమ్మరి కృష్ణ ఇతను రియల్టర్ గా ఉన్నాడు. హైదర్షా కోర్టుకు సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఇతను షాద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని కమ్మదనంలో ఉన్న ఫామ్ హౌస్ లో ఇతను దారుణ హత్యకు గురి కావడం జరిగింది. అతని వ్యక్తిగత సహాయకుడు బాడీగార్డుగా ఉన్న బాబా శివానంద్ మరొక ఇద్దరితో కలిసి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆ విషయాన్ని అతని మూడో భార్యగా ఉన్న పావని పోలీసులకు కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అదే రోజు రాత్రి వీళ్ళు ముగ్గురు కూడా బాబా శివానంద్, సతీష్ తో పాటు మరో యువకుడు, వీళ్ళు ముగ్గురు కలిసి శంషాబాద్ పోలీస్ స్టేషన్ లో లొంగిపోవడం జరిగింది. వాళ్ళు షాద్నగర్ పోలీసులకు వీళ్ళ ముగ్గురిని కూడా అప్పగించడం జరిగింది. మొదటి నుండి కూడా ఈ కేసులో పోలీసులకు ఒక అనుమానం వస్తూనే ఉంది. అసలు ఎందుకు బాబా శివానంద్ ఇంత దారుణంగా అతన్ని హత్య చేయాల్సి ఉంటుంది? ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఆర్థిక లావాదేవీలు లేవు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన విభేదాలు లేవు. అలాంటప్పుడు ఎందుకు బాబా శివానంద్ అతన్ని అంత దారుణంగా హత్య చేయాల్సి ఉంటుందనేది ఒక అనుమానం అయితే వాళ్ళ వెంట ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఈ హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉంటారని కూడా భావించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే 2 రోజులుగా దర్యాప్తు జరుపుతున్న పోలీసులకి ఒక క్లూ దొరకడం జరిగింది. ఆ క్లూ ఆధారంగా పోలీసులు కుటుంబ సభ్యుల్లో ఒకరిని అలాగే అతని స్నేహితుని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. మొత్తం 5గురు ఇప్పటి వరకు పోలీసుల అదుపులో ఉన్నారు. ఇటు బాబా శివానంద్, సతీష్, అలాగే అతని అనుచరుడు, కుటుంబ సభ్యుల్లో ఒకరు, అతని స్నేహితుడు, మొత్తం 5గురిని ప్రస్తుతం అయితే షాద్నగర్ పోలీసులు విచారిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా ఈ కమ్మరి కృష్ణ రెండో పెళ్లి చేసుకోవడంతో ఈ విభేదాలు అనేవి కుటుంబంలో మొదలైనట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే ఆస్తికి సంబంధించిన తగాదాలు కూడా ఉన్నాయి. భూమికి సంబంధించిన వ్యవహారంలో కూడా తండ్రి కుమారుల మధ్య కూడా గొడవలు కూడా గతంలో జరగడం జరిగింది. అతని పెద్ద కుమారుడు గతంలో పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కుటుంబ తగాదాల కారణంగానే ఇతన్ని హత్య చేసి ఉంటారని కూడా మొదటి నుండి కూడా భావిస్తూనే ఉన్నారు. కానీ ఆ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వ్యవహారంలో కూడా ఇతను చాలా వరకు లిటిగేషన్ ల్యాండ్లు తీసుకోవడం, వాటిని సెటిల్మెంట్ చేయడంలోనే కమ్మరి కృష్ణ మొదటి నుండి కూడా అతని నైజం ఉండేది. ఈ క్రమంలోనే అతన్ని ఎవరైనా ఆ కోణంలో కూడా హత్య చేసి ఉండవచ్చని భావించడం జరిగింది దర్యాప్తు అధికారులు. కానీ ఇతను బాబా శివానందును అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ కేసు మొత్తం కూడా ట్విస్ట్ వచ్చింది, కీలక మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. కమ్మరి కృష్ణని అతని కుటుంబ సభ్యుల్లో ఒకరు బాబా శివానంద్కు సుపారీ ఇచ్చి అతని ద్వారా ఈ హత్య చేయించినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే బాబా శివానంద్ దాదాపు 5 ఏళ్ల పాటు అతని వ్యక్తిగత సహాయకుడిగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత అతను సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి అతని ఉద్యోగం నుండి కూడా తొలగించాడు కమ్మరి కృష్ణ. కానీ 15 రోజుల క్రితమే అతన్ని తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవడం జరిగింది. అసలు అతను ఆ ఉద్యోగంలోకి తిరిగి ఎందుకు రావాల్సి వచ్చిందన్న దానికి సంబంధించి దర్యాప్తు మొదలుపెట్టిన అధికారులకి ఈ మొత్తం హత్యకు సంబంధించిన కోణం అయితే వెలుగులోకి రావడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించిన దాంట్లో 5గురు అయితే విచారిస్తున్నారు. ఆ కుటుంబ సభ్యుడి పాత్రనే కీలకంగా ఉన్నట్లు కూడా ఒక అంచనాకైతే రావడం జరిగింది దర్యాప్తు అధికారులు. భోగి.
Thank you Radhakrishna.